Hello my dear family members, welcome back to my channel. ఈరోజు ప్రసాదం బూరెలు అయితే చేస్తున్నానండి. ఈ కప్పుతో కప్పు పంచదార, కప్పు గోధుమ నూక తీసుకున్నానండి. ఒక గిన్నె తీసుకుని అందులో ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసానండి. నెయ్యి వే కొంచెం వేడైన తర్వాత గోధుమ నూక అయితే ఇలా వేయించేస్తున్నానండి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలండి నూక. అప్పుడే మనకి టేస్ట్ బాగుంటుంది. నూక వేగేలోగా ఒక కప్పు నూక తీసుకున్నాను కదండి, కప్పుకి మూడు కప్పులు వాటర్ అయితే వేస్తున్నానండి. పక్కన మరిగించి పెట్టుకున్నాను. ఆ వాటర్ని నేను డైరెక్ట్గా నూక వేగిన తర్వాత ఇందులో వేసేస్తున్నాను. ఇలా వేసుకుని ఉండలు లేకుండా అయితే కలుపుకోవాలండి. ఇలా కలుపుకునేటప్పుడు మీద పడుతుంది, జాగ్రత్తగా కలుపుకోండి. చూడండి, ప్రసాదం అయితే దగ్గర పడిపోయింది. ఇందులో మనం కప్పు పంచదార తీసుకున్నాం కదండి, కప్పు పంచదార కూడా ఇందులో వేసేస్తున్నాను. ఈ విధంగా వేసుకుని బాగా అయితే కలిపేస్తున్నానండి. ఇలా కలిపిన తర్వాత పంచదార కూడా కలిసిపోయిన తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేస్తున్నానండి. ఇది ఆప్షన్ అండి, కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే ఒక స్పూన్ నెయ్యి వేసాను. అలాగే ఇలాచీ పొడి కూడా వేసానండి. ఈ విధంగా వేసుకొని ఒకసారి కలిపేసి చల్లారనిచ్చి ఇలా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఇలా బాల్స్లా అయితే చేసుకున్నానండి. ఇది మినపపిండి అండి, రుబ్బిన మినపపిండి. వేరే గిన్నెలో వరిపిండి, రుచికి సరిపడగా సాల్ట్, కొంచెం పంచదార వేసుకొని కలిపిన తర్వాత ఇందులో వేసి కలపాలండి, లేదంటే ఉండకట్టేస్తుందండి వరిపిండి. ముందుగా మనం ప్రసాదం బాల్స్ అయితే చేసి పెట్టుకున్నాం కదండి, అవి ఈ విధంగా బూరెల్లా అయితే వేసేస్తున్నారండి. డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసి ఈ విధంగా డీప్ ఫ్రై చేసేస్తున్నారు. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇవైతే ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నానండి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగున్నాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. Please subscribe. Thanks for watching.